దక్షిణ రాజ్యమైన యూదులను పరిపాలించిన మూడవ రాజే ఆసా. ఆసా చరిత్ర రాజుల మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయము మరియు దినవృత్తాంతంలో రెండవ గ్రంథము పద్నాలుగు, పదిహేను, పదహారు అధ్యాయములలో కనిపిస్తుంది. రాజైన ఆసా తండ్రి అబీయా. ఇశ్రాయేలు రాజైన యెరోబాము ఏలుబడిలో ఇరవై సంవత్సరమున యూదా వారిని ఏలనారంభించి ఆసా యూదులను నలభై ఒక్క సంవత్సరములు యెరూషలేమునందు పరిపాలించెను. ఆసా తల్లి పేరు మయాక. ఈమె అబీషాలోము కుమార్తె. ఆసా తన పితరుడైన దావీదు వలె దేవుని దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. ఆసా రాజైన తరువాత అతడు చేసిన మొదటి పనే యూదా దేశములో నుండి పురుషగాములను వెళ్ళగొట్టి తన పితరులు చేయించిన విగ్రహములను పడగొట్టి అన్యదేవతల బలిపీఠములను పడగొట్టి వారి పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించుటకును ధర్మశాస్త్రమును బట్టి విధిని బట్టి క్రియలు జరిగించుటకును యూదా వారికి ఆజ్ఞాపించెను. ఆసా యథార్థతను బట్టి దేవునికి అతడు చేసిన ప్రార్థనను బట్టి కూషీయులతో యుద్ధము చేసి వారిపై జయమొందెను. కొంతకాలము దేశము నెమ్మదిగా ఉన్న తర్వాత ఆసా యథార్థతను కోల్పోయి ఇశ్రాయేలు రాజైన బయెషా ఆసా మీదకు వచ్చినప్పుడు దేవునిని ఆశ్రయింపక సిరియా రాజైన బెన్హదదును ఆశ్రయించుట వలన ఆసా తన పాదములలో వ్యాధి కలిగిన వాడై నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడెను. అతనికి బదులుగా అతని కుమారుడైన యెహోషాపాతు రాజాయెను.